ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యం యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదో వచనం. మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నది. ఐర్లాండ్ దేశంలో గొర్రెలను కాసుకునేటువంటి ఒక యవనస్తుడు ఉండేటువంటి వాడు. అడవిలోను కొండల మధ్య అతడు తన గొర్రెల మందను మేపుతూ ఉండేవాడు. అతడు గొర్రెల మేపేటువంటి స్థలములో రెండు కొండల మధ్య ఒక రైలు పట్ట రెండు పట్టణాలను కలుపుతూ ఆ దేశ ప్రభుత్వము నిర్మించి నిర్మించింది. ఆ పట్టాల గుండా ప్రతిరోజు అతడు గొర్రెలు మేపే సమయానికి ఒక ట్రైను క్రమం తప్పకుండా పోతుంది. ఆ ట్రైను అందులో ఉన్నటువంటి ప్రయాణికులను ఇతడు కింద నుంచి చూస్తూ చేతిని ఊపుతూ గంతులు వేసేవాడు. ప్రయాణికులలో కొందరు కూడా అతనికి చేతులు ఊపుతూ సంతోషంగా టాటా అంటూ అరిసేటువంటి వారు. ఆ రోజు అతడు గొర్రెలను మేపుతూ ఎందుకనో తన తలనెత్తి చూసినప్పుడు రైలు పట్టాలు బాధింపబడి అవి కొండలకు వేలాడడము కనిపించింది. చిందరవందరమై కొండలకు వేలాడుతూ ఉన్నాయి. దానికి కారణం ఏమిటంటే ఆ రాత్రి అనుకోనేటువంటి భారీ వర్షము, తుఫాను వచ్చింది కనుక ఆ సుడిగాలికి ఆ రైలు పట్టాలు అలాగా డ్యామేజ్ అయ్యి వేలాడడము మొదలుపెట్టాయి. ఇతని గుండెలో రాయి పడ్డట్టయింది. ఇక కొద్ది సమయానికి ట్రైన్ వస్తుంది. ట్రైన్లో ఉన్నటువంటి ప్రయాణికులందరి పరిస్థితి ఏమవుతుంది అని ఆలోచించినటువంటి వాడై ఆ రోజు అతడు ఒక ఎర్రని స్వెటర్ను వేసుకున్నాడు కనుక ఆ ఎర్రని స్వెటర్ను తీసుకొని తన చేత పట్టుకొని వేగంగా కొండలెక్కి రైలు వచ్చేటువంటి దిశగా అతడు పరుగులెత్తడము మొదలుపెట్టాడు. ఆపండి, ఆపండు, స్టాప్ స్టాప్ అంటూ పరుగులు తీయడం మొదలుపెట్టాడు. దూరం నుండి ఈ దృశ్యాన్ని చూసినటువంటి డ్రైవరు ఎవడో వెర్రోడు ఎదురు పరిగెత్తుతున్నాడే అని హారన్ను గట్టిగా మోగించినాడు. కానీ అతడి చేత చేతిలో తిరుగుతున్నటువంటి ఆ ఎర్రని వస్త్రాన్ని చూస్తే కీడు ఏదో జరగబోతుందని అతడు గ్రహించినటువంటి వాడై బ్రేక్ మీద తన కాలును నొక్కాడు. ట్రైన్ ఎప్పుడు కూడా ఒకటి రెండు కిలోమీటర్లకు దూరంగా ఉన్నప్పుడు దాని వేగాన్ని తగ్గించుకుంటూ వచ్చి ఆపుతారు. అయితే ఇది వేగంగా వస్తున్న రైలు కనుక డ్రైవరు సడన్ బ్రేక్గా వేసినను ఆ ట్రైన్ వచ్చిన వేగానికి ఆ యవనస్తుడి మీద మోది అతడు చాలా దీర్ దూరము రైలు ఈడ్చుకొని పోయినట్లుగా అతన్ని ఈడ్చుకొని పోయింది. తన ప్రాణాలను కోల్పోయినటువంటి వాడై రక్తపు మడుగులో అతడు ఉన్నాడు. ట్రైన్లో ఉన్న ప్రయాణికులు, డ్రైవరు, గార్డ్ అందరూ దిగి వేగంగా ముందుకు వచ్చేసినప్పుడు ఆ యవనస్తుడు రక్తపు మడుగులో ఉండడం చూశారు. వారు కన్నులెత్తి ముందుకు చూడగా కొండ చర్యలకు మధ్య ఉండవలసిన రైలు పట్టాలు లేకుండా అవి వ్రేలాడడం వారు చూసి డ్రైవరు వచ్చిన ప్రజలు తందారు అన్నాడు, ఇదిగో మనందరి ప్రాణములను కాపాడిన దేవుని దూత అని అన్నాడు. అలాగని దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనందరినీ ప్రేమించిన దేవుడు, ఈ లోకంలో ఉన్న మనలందరినీ ప్రేమించిన దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని పంపి మనందరి ప్రాణములను రక్షించి మనము దేవుని రాజ్యము చేరున్నట్లుగా మనందరి కొరకై తన ప్రాణమును పెట్టాడు. ప్రభు ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ పాపులను రక్షించవలసిన బాధ్యత, ఈ లోకానికి క్రీస్తుని గురించి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నదని గ్రహించి మన జీవితంలో మనం ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసు నీకు వందనాలు. మేము మిమ్మలను ప్రేమించుచున్నామని కాదు, మీరే మమ్మలను ప్రేమించి మా పాపములకు ప్రాయశ్చిత్తముగా మీ కుమారుని పంపిన మీ ప్రేమకై వందనాలు. ఇదిగోనైనా రక్షణ లేనటువంటి అనేక బిడ్డలను నీ దివ్యకరములకు అప్పగిస్తున్నాను. రక్షణ మారు మనసు వారికి అనుగ్రహించమని నీ దివ్యకరములకు బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.